Hello friends, welcome to King News Updates channel. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి కొత్త ఆసరా మరియు చేయూత పింఛన్ల కోసం ఎదురు చూస్తున్న వారికి గుడ్ న్యూస్ అయితే తీసుకొచ్చారు మన సీఎం రేవంత్ రెడ్డి గారు, అలాగే మన మంత్రి సీతక్క గారు. ఇక అదిరిపోయే శుభవార్తనే చెప్పుకోవచ్చు. ఇక ఎప్పుడెప్పుడు అని ఎదురు చూస్తున్నటువంటి ఇప్పటికే పింఛన్లు పడుతూ ఉన్నాయి, మళ్ళీ కొత్తగా చెప్పేదేంటి అని మీరు అనుకోవచ్చు. అలా ఏం లేదు, ఇప్పుడైతే మనకు పాత పింఛన్లు అయితే జమ అవుతున్నాయి. ఇక మన సీఎం రేవంత్ రెడ్డి గారు ఎన్నికల మేనిఫెస్టోలో చెప్పినట్లు కొత్త పింఛన్లు చేయూత పింఛన్ల కింద వృద్ధులకైతే 4000 రూపాయలు, వికలాంగులకైతే 6000 రూపాయలు ఇస్తామన్నారు. ఇక ఈ పింఛన్లు ఇప్పటికీ జమ కాలేదు. ప్రభుత్వం ఏర్పడి 7 నెలలైనా కూడా ఈ కొత్త పింఛన్ల ఊసేలేదని కూడా ప్రజలందరూ కూడా అంటున్నటువంటి నేపథ్యంలో సీఎం రేవంత్ రెడ్డి గారు, మంత్రి సీతక్క గారు అయితే అదిరిపోయే శుభవార్తనైతే తీసుకొచ్చారు. ఇక ఈ తేదీ నుంచి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి పింఛన్దారులందరికీ, ఇప్పటికే పింఛన్ పొందుతున్న వారందరికీ కూడా మనకు పైసలు అయితే మనకు జమ చేయబోతున్నారు అనమాట. నేరుగా ఖాతాల్లోకి జమ చేస్తారు పైసలన్నీ కూడా. ఇక ఏ తేదీ నుంచి పైసలు అయితే విడుదలవుతున్నాయి, ఇక వీరికైతే 2 నెలల పెన్షన్ అయితే ఇవ్వబోతున్నారు. ఎవరికి 2 నెలల పెన్షన్ ఇస్తారు ఏంటి అనే వివరాలన్నీ కూడా మీకు అందరికీ కూడా తెలియజేస్తాను. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా తప్పకుండా చివరి వరకు అయితే చూడండి. మీరు చివరి వరకు చూస్తేనే మీకు విషయం అనేది అర్థమవుతుంది. తప్పకుండా వీడియోని అయితే లాస్ట్ వరకు చూడండి. ఇక వీడియోను లాస్ట్ వరకు చూడటమే కాకుండా ఈ వీడియోలో కనిపిస్తున్నటువంటి QR కోడ్ని ఇప్పుడే స్కాన్ చేసి మీ ఫోన్పే లేదా గూగుల్ పే లేదా పేటిఎం ద్వారా 10 రూపాయల నుంచి 1000 రూపాయల వరకు కూడా మీ యొక్క విలువైన సహాయాన్ని అయితే నాకు పంపించండి. ఎన్నో రకాలుగా ఎంతో డబ్బులు అనేది వృధాగా ఖర్చు పెట్టేస్తూ ఉంటారు. అందులో కొద్దిగా నాలాంటి వాళ్ళకైతే హెల్ప్ చేయండి. తప్పకుండా ఇక్కడ వీడియోలో కనిపిస్తున్న QR కోడ్ను ఇప్పుడే స్కాన్ చేసి మీ ఫోన్పే లేదా గూగుల్ పే లేదా పేటిఎం ద్వారా 10 రూపాయల నుంచి 1000 రూపాయల వరకు కూడా మీ యొక్క విలువైన సహాయాన్ని అయితే నాకు పంపించవచ్చు. దయచేసి ప్రతి ఒక్కరు కూడా సహాయం చేయండి. మీ సహాయం కోసం ఎదురు చూస్తూ ఉంటాను. అలాగే ఇప్పటి వరకు సహాయం చేసిన వారందరికీ కూడా ప్రత్యేకంగా కృతజ్ఞతలు అయితే తెలుపుకుంటూ ఉన్నాను. తప్పకుండా వీడియోను లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక మిగిలిన వివరాలు తెలుసుకునే ముందు తప్పకుండా వీడియోను లైక్ చేయండి. ఈ విధంగా వీడియో కిందనే ఉంటుంది, తప్పకుండా లైక్ చేసేయండి. మీరు లైక్ చేస్తేనే మరింత మందికి ఈ వీడియో అనేది వెళ్తుంది. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది, బాణం గుర్తు మాదిరి. ఆ షేర్ బటన్ పైన నొక్కితే వాట్సాప్, ఫేస్బుక్ వస్తుంది. మీ దోస్తులందరికీ కూడా ఈ యొక్క వీడియోని అయితే మీరు వాట్సాప్, ఫేస్బుక్ ద్వారా షేర్ చేయొచ్చు. వారు కూడా మీతో పాటు ఈ ఇన్ఫర్మేషన్ అనేది తెలుసుకుంటారు. అంతేకాకుండా ఇంకా ఎవరైనా సరే కొత్త వాళ్ళు కానీ పాత వాళ్ళు కానీ మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తూ ఉంటే తప్పకుండా వీడియో కింద బ్లాక్ కలర్లో సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ అయిన వెంటనే గంట వస్తుంది. ఆ గంట పైన నొక్కితే మళ్ళీ కూడా పక్కనే ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కితేనే ప్రతి వీడియోను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో ప్రతి వీడియోను కూడా మీరు మిస్ అవ్వకుండా తెలుసుకుంటూ ఉంటారు. తప్పకుండా వీడియోను లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. ఇలాంటి అప్డేట్స్ అన్ని కూడా మీకు జెన్యూన్ ఇన్ఫర్మేషన్ అనేది మన ఛానల్ ద్వారా అందించడం జరుగుతుంది. ఇక లేట్ చేయకుండా మనం వివరాల్లోకైతే వెళ్దాం.
మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే అర్హత ఉన్నటువంటి పెన్షన్దారులు ఉన్నారో, అంటే ఇప్పటికే ఆసరా పింఛన్ పొందుతున్న వారు కానీ, అలాగే కొత్తగా చేయూత పింఛన్ల కోసం ఎదురు చూస్తున్న వారందరికీ కూడా భారీ అదిరిపోయే శుభవార్తనైతే తీసుకొచ్చింది మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం. ఇక మన మంత్రి సీతక్క గారు అలాగే మన సీఎం రేవంత్ రెడ్డి గారు ఇద్దరు కూడా కొత్త పింఛన్లను ఈ తేదీ నుంచి కూడా జమ చేస్తున్నామని కూడా చెప్పడం జరిగింది. ఇక ఇప్పటికే మనకు చాలా మంది అయితే మనకు పింఛన్లు అయితే అందుతూ ఉన్నాయి. ఇక ఇందులో కూడా చాలా మంది అర్హత లేకపోయినా కూడా పింఛన్లు పొందుతున్నారని, అటువంటి పెన్షన్లన్నీ కూడా తొలగించాలని నిర్ణయం తీసుకున్నారు. ఇక అటువంటి పింఛన్లన్నీ కూడా తొలగించే పనిలో అయితే పడింది ప్రభుత్వం. ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు ఇప్పటికే పింఛన్లు పొందుతూ ఉన్నారో వారి పింఛన్లన్నీ కూడా తనిఖీ చేయాలని నిర్ణయించుకుంది. ఇక చాలా మంది వికలాంగులు అయితే బోగస్ వికలాంగ సర్టిఫికెట్లతో పెన్షన్లు పొందుతున్నారని, సదరం సర్టిఫికెట్లతో, అలాగే ఒకే ఇంట్లో మనకు 2 పెన్షన్లు వస్తున్నాయని, ఇలా అనేక రకాల కారణాలు అయితే చూపిస్తూ ఉందన్నమాట. ఇక ఈ కారణాలు ఎవరికైతే ఉంటాయో వారి పెన్షన్లన్నీ కూడా రద్దు చేస్తున్నట్లు కూడా అప్డేట్ అయితే ఇచ్చారు. అలాగే వీరికి అందరికీ కూడా నోటీసులు కూడా పంపిస్తారు. ఇక ఈ వెరిఫికేషన్ అనేది ఈ నెలలో ప్రారంభమవుతుందండి. ఈ నెలలో ప్రారంభించి మనకి ఎవరికైతే అర్హత లేకుండా పింఛన్లు పొందుతున్నారో వారి పింఛన్లన్నీ కూడా రద్దు చేస్తారు. దీంట్లో ఎటువంటి డౌట్ అయితే లేదు. ఇక ఈ పింఛన్లన్నీ కూడా రద్దు అయిన తర్వాత ఒకవేళ మీకు అసలు అర్హత ఉండి మీకు పింఛన్ నోటీస్ కనుక అందితే, అర్హత ఉండి కూడా మీకు కనుక పింఛన్ నోటీస్ కనుక ఇస్తే మీరు మళ్ళీ కూడా మీ అర్హతను బట్టి మీరు మళ్ళీ పింఛన్కు దరఖాస్తు చేసుకుంటే మీకు పింఛన్ పైసలు అయితే వస్తాయి. కాబట్టి మీరు ఈ విధంగా పింఛన్లకు సంబంధించి కీలక ప్రకటన అయితే తీసుకొచ్చిందనమాట మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం. కాబట్టి ఎవరైతే మనకు పింఛన్లు తీసుకుంటున్న వారి పింఛన్లు తనిఖీ చేసి మీకు పింఛన్ నోటీస్ కూడా ఇవ్వడం జరుగుతుంది. ఇక దీంతో పాటుగా మనకు ఇప్పటికీ కూడా ప్రభుత్వం ఏర్పడి 7 నెలల పైన అయితే అయింది. కానీ ఇప్పటికీ కూడా పాత ఆసరా పింఛన్లు మాత్రమే జమ అవుతున్నాయి. ఇక ఈ నేపథ్యంలో మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అయితే మనకు ఈ కొత్త పాత పింఛన్ల స్థానంలో కొత్త చేయూత పింఛన్లను ఏదైతే ఎన్నికల మేనిఫెస్టోలో ప్రకటించినటువంటి హామీ ప్రకారం ఇప్పటికే అనేక హామీలను అమలు చేస్తున్నటువంటి మన సీఎం రేవంత్ రెడ్డి గారు తాజాగా ఈ పింఛన్ల పెంపుకు సంబంధించి కూడా హామీ అయితే ఇచ్చారు. ఇక ఈ నెల 20వ తారీఖు నుంచి కూడా లబ్ధిదారుల ఖాతాల్లోకి ఆగస్టు నెలకు సంబంధించి ఆసరా పింఛన్ల స్థానంలో కొత్త చేయూత పింఛన్లను విడుదల చేయాలని నిర్ణయం తీసుకున్నారు. ఇక ఇప్పటి వరకు అయితే మనకు ఆసరా పింఛన్లు అయితే జమ అవుతూ ఉన్నాయి. అంటే ఆసరా పింఛన్ల కింద మనకు నెలకు వృద్ధులకైతే 2016 రూపాయలు, అలాంటి వికలాంగులకైతే 4016 రూపాయల పింఛన్ అయితే అందుతూ ఉందన్నమాట. ఇక ఈ పింఛను స్థానంలో మనకు కొత్త చేయూత పింఛన్ల విడుదలకు గ్రీన్ సిగ్నల్ అయితే ఇచ్చారు. ఇక ఇంకా ఎవరైనా సరే ఇప్పటికే మనకు ఈ యొక్క పింఛన్కు దరఖాస్తు చేసుకోకుండా ఉంటే కూడా వెంటనే దరఖాస్తు చేసుకోవాలని కూడా మన మంత్రి సీతక్క గారు అయితే అధికారులను ఆదేశించారు.
అధికారులను అయితే ఆదేశించారు. అంటే పాత పింఛన్లు ఎంతమంది పొందుతున్నారు, ఇక ఈ కొత్త పింఛన్లు ఎంతమంది దరఖాస్తు చేసుకున్నారనే వివరాలు వెల్లడించాలని అధికారులను అయితే కోరడం జరిగింది మన మంత్రి సీతక్క గారు. ఇక ఈ నెలలో తప్పకుండా ఈ కొత్త చేయూత పింఛన్ల కింద వృద్ధులకైతే 4000 రూపాయలు, అలాంటి వికలాంగులకైతే 6000 రూపాయల పింఛను విడుదలకైతే సీఎం రేవంత్ రెడ్డి గారు గ్రీన్ సిగ్నల్ అయితే ఇచ్చారు. ఇక అర్హుల లిస్టు కూడా విడుదల చేయబోతున్నారు. ఇప్పటికే మన మంత్రి సీతక్క గారు అయితే లిస్టు రెడీ చేయమని అధికారులను అయితే ఆదేశించారు. ఇక ఈ వారంలోనే మనకు లిస్టు కూడా విడుదలవుతుంది. ఈ లిస్టులో ఉన్నటువంటి పేర్ల ప్రకారం మీకు అమౌంట్ అనేది విడుదల చేయడం జరుగుతుందన్నమాట. అంటే లిస్టు ప్రకారం మీకు కొత్త పింఛన్లు అయితే విడుదలవుతాయి. ఆసరా పింఛన్ల స్థానంలో చేయూత పింఛన్లను అయితే తీసుకొస్తున్నారు. ఈ చేయూత పింఛన్ల కింద నెలకు 4000 రూపాయల వృద్ధులు, వితంతువులు, ఒంటరి మహిళలు, బీడీ కార్మికులకు వీళ్ళందరికీ కూడా 4000 రూపాయలు వస్తుంది. ఇక అలాంటి వికలాంగులందరికీ కూడా 6000 రూపాయల పింఛన్ అయితే మన సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే ప్రారంభించబోతున్నారు. ఇంకా ఎవరైనా సరే దరఖాస్తు చేసుకోకుండా ఉంటే మీరు వెంటనే కూడా దరఖాస్తు అనేది చేసుకోవాలని, మీ దరఖాస్తులు పరిశీలించి మీకు కనుక అర్హత ఉంటే తప్పనిసరిగా మీకు ఈ కొత్త చేయూత పింఛన్లు జమ అవుతాయని కూడా సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే తెలియజేశారు. అలాగే గత నెల పింఛన్ ఎవరికైనా రాకుండా ఉంటే ఆ 2 నెలల పింఛన్లు కలిపి కూడా మీకు 2 నెలల పింఛన్ను ఒకేసారి జమ చేస్తామని కూడా cmrevanth Reddy గారు అయితే సూచించడం జరిగింది. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి పింఛన్దారులందరికీ కూడా ఈ నెల 20 లేదా 22వ తారీఖు నుంచి కొత్త చేయూత పింఛన్ల కింద 4000 మరియు 6000 రూపాయల పింఛన్ అయితే జమ అవుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ విషయాన్ని గమనించి మీ పింఛన్ పైసలు అయితే తీసుకోండి. ఇది రాష్ట్ర వ్యాప్తంగా మరొకసారి ఆసరా పింఛన్లు, చేయూత పింఛన్లకు సంబంధించి వచ్చిన తాజా సమాచారం. తప్పకుండా వీడియోని అయితే లైక్ చేయండి, తెలిసిన వాళ్లకు షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోల కోసం ఇప్పుడే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి, మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన నొక్కి ప్రతి వీడియోను కూడా మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో తెలుసుకోండి. అంతేకాకుండా లైక్ చేసి షేర్ చేయడం కూడా మర్చిపోవద్దు. తప్పకుండా వీడియోలో కనిపిస్తున్న QR కోడ్ను స్కాన్ చేసి మీ ఫోన్పే ద్వారా 10 రూపాయల నుంచి 1000 రూపాయల వరకు కూడా మీ యొక్క విలువైన సహాయాన్ని అయితే నాకు పంపించండి.